నమస్కారం స్వాగతం పోలవరం ప్రాజెక్టును సందర్శించిన సీఎం చంద్రబాబు నిర్వాసితులతో ముఖాముఖి పరిహారం పంపిణీ వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసిన కూటమి నేతలు ప్రభుత్వంపై ప్రజల్లో మొదలైన తిరుగుబాటు ఎమ్మెల్సీ అప్పరెడ్డి వ్యాఖ్యలు పోలవరంలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలి కర్ణాటక తరహాలో కాంట్రాక్ట్ పనుల్లో ఎస్సీ ఎస్టీ బీసీలకు పనులు కేటాయించాలి డిమాండ్ రమేష్ హాస్పిటల్ ప్రత్యేక విమానంలో తరలింపు మంత్రి లోకేష్ కి ధన్యవాదాలు తెలిపిన వైద్యులు జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోలవరం నిర్వాసితులకి పది లక్షల పరిహారం ఇస్తానని అన్నారని అధికారంలోకొచ్చాక పైసా కూడా ఇవ్వలేదని సిఎం చంద్రబాబు విమర్శించారు పోలవరం ప్రాజెక్టు సందర్శనలో భాగంగా నిర్వాసితులతో ఆయన ముఖాముఖి నిర్వహించారు ఈ సందర్భంగా సిఎం మిడత మాట్లాడారు వారి సమస్యను ముఖ్యమంత్రి స్వయంగా అడిగి తెలుసుకున్నారు అంతకు ఏరియల్ వ్యూ ద్వారా ప్రాజెక్టు ప్రాంతాన్ని చంద్రబాబు పరిశీలించారు వర్తలు వచ్చినప్పుడు అప్పటి సిఎం జగన్ పట్టించుకోలేదు రైతులు త్యాగం చేసి పోలవరం కోసం భూములు ఇచ్చారు వారిలో కొందరికి మొదట్లో చాలా తక్కువ పరిహారం ఇచ్చారు నిన్న మొన్నటి వరకు నిర్వాసితుని పట్టించుకున్న నాద్ లేదు వీలవంత త్వరగా పరిహారం ఇచ్చే ప్రయత్నం చేస్తాం కేంద్రాన్ని ఒప్పించి ఏడు మండలాన్ని ఏపీలో విలీనం చేస్తాం ఎప్పుడో పూర్తి కావాల్సిన పోలవరం ప్రాజెక్ట్ ని జగన్ పక్కన పెట్టారు ఈ ప్రాజెక్టు సుమ్ముని ఇతర పథకాలకి మళ్ళించారని తెలిపారు చాలా తక్కువ డబ్బులిస్తే ఆ రోజు వచ్చినప్పుడు భారీగా పెంచి ఇమ్మీడియెట్గా ఆ రోజు చూస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో నాలుగు వేల మూడు వందల పదకొండు కోట్ల రూపాయలు మీకు చెల్లించిన ప్రభుత్వం ఆనాటి ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం అని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఆ తర్వాత మీరు చూస్తే నిన్నటి వరకు ఐదు సంవత్సరాలు బాధితుల్ని పట్టించుకున్న సందర్భమే లేదు మీకోసం ఆలోచించిన దాఖలాలు లేవు కడాన మిమ్మల్ని చూస్తే చాలా బాధేస్తుంది నేనే మీకు ఒక భరోసా ఇచ్చాను దానికి కూడా కారణం మీరు చూస్తే ఏడు మండలాలు తెలంగాణలో ఉండే మండలాలు విభజన జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారితో మాట్లాడి ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్కి ఇస్తే తప్ప సాధ్యం కాదని ఒప్పించి ఆ రోజు ఈ మండలాలు తీసుకొచ్చావా అది నాకు ఒక నైతిక బాధ్యత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే ఎప్పుడు కూడా నేను వీలైనంత వరకు మీకు న్యాయం చేయాలి అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి ముందుకు పోయాం ఈరోజు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మీ అకౌంట్లో వేసామంటే అది మాకుండే మీ మీద ప్రేమ కమిట్మెంట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నాయకులు చాలా విషయాలు చెప్తా ఉంటారు ఫ్రీగా వచ్చింది కాబట్టి ఆ రోజు చూస్తే అపోజిషన్ లో ఉన్నాడు కాబట్టి పది లక్షలు ఇస్తాం అమౌంట్స్ చేసి వెళ్ళిపోయాడు ఇచ్చాడా నేను అడుగుతున్నా ఐదేళ్ళు ఒక పైసా ఇచ్చాడా అని అడుగుతున్నా వరదలు వస్తే మిమ్మల్ని చూశారా అని అడుగుతున్నా మీకు వరదలు వస్తే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా కాస్త కోస్తా డబ్బులు మొబైలైజ్ చేసి ఆ రోజు నెహ్రూ కూడా ఇక్కడే ఉన్నాడు అందరం గ్రామ గ్రామం తిరిగి కొంతవరకు మిమ్మల్ని ఆదుకున్న పార్టీ ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నారు అయితే రేపు మళ్ళా వచ్చి మీకు చెప్పచ్చు ఏదో జయస్థానని ఏమి చేసే టీవీ ఉండవు వీళ్ళకి అధికారం తప్ప మీకు మీకు అన్యాయం చేస్తే ఒక యాంగిల్ చేశాడు పోలవరాన్ని ఏం చేశారో మీరు చూశారు ఎప్పుడో పూర్తి అయిపోయి ఉండాలి ఆ తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అయింటే కూటమి నేతల అరాచకాలతో ప్రజల్లో తిరుగుబాటు మొదలైందని ఎమ్మెల్సీ లీలాపిరెడ్డి తెలిపారు రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని సీఎం చంద్రబాబు కూలీ చేస్తున్నారని మండిపడ్డారు తాడేపల్లిలోని వైసీపీ గురువారం మాట్లాడారు రాష్టంలో తాజా స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో అడ్డదోబలో పదవుల్ని దక్కించుకునేందుకు కూటమి పార్టీలు అత్యంత నీచమైన దిగజారుడు రాజకీయాలకి పాల్పడ్డాయని ఆగ్రహం వ్యక్తం చేశారు తమకు బలం లేకపోయినా బెదింపులు కేసులతో వేధింపులతో ఏదో ఒక విధంగా పదవుల్ని చేచిక్కించుకునేందుకు కూజకీయంతో బరి తెగించారని ధ్వజమెత్తారు ప్రజాస్వామ్య విలువలు ఉండగా ప్రజాస్వామ్య ఎన్నిక ద్వారా ఎన్నికైనటువంటి సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అవకాశాలు లేవని అనేక మంది మిత్రులు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా అడుగుతా ఉంటే నాకు గుర్తుకొస్తా ఉంది రెండు దశాబ్దాల కిందట బీహార్లో ఏ విధమైనటువంటి తుపాకీ సంస్కృతి ఉంటుందో భయపెడతామో బెదిరించడమో ఈ రెండు కాకపోతే దాడులు చేయటమో అది కూడా కాకపోతే ఇవాళ మరో కొత్త మార్గాన్ని ఎంచుకొని అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైతే గెలిచినటువంటి వ్యక్తులు ఉన్నారో వారిపైన అనేకమైనటువంటి అక్రమ కేసులు బనాయించి ఏదో విధంగా వారిని భయపెట్టి బెదిరించి తమకు అనుకూలంగా ఓటు వేయించుకోవడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు చూస్తూ ఉంటే నిజంగా బాధ కలుగుతా ఉంది ఎందుకంటే మాటలు చూస్తే మీరు చూస్తా ఉన్నారు నేను ఎందుకంటే ఇవాళ మీ ద్వారా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా ప్రజాస్వామ్య వదులతో పాటుగా ప్రజలు కూడా గమనించమని చెప్పిన కోరుతా ఉన్నా మీరు ఏం చెప్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ మూడు సార్లు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నేను తప్ప ఎవరు కూడా కాపాడలేరు దాన్ని ముందుకు తీసుకెళ్లరే ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఈ మధ్యకాలంలో చూసాం ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులైనా కూడా వాళ్ళు మా పార్టీలోకి రావాలంటే వాళ్ళు రాజీనామాలు చేసిన తర్వాతనే వాళ్ళ పదవుల్ని త్వరించిన తరువాతనే మా పార్టీలో చేర్చుకుంటామని ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఆయన చేస్తున్నటువంటి చేతలు చూస్తూ ఉంటే ఎక్కడైనా కూడా పొంతన కనీసమైనటువంటి పొంతన ఉందా అని అడుగుతా ఉన్నా ఎందుకు ఇంత దౌర్భాగ్యమైనటువంటి రాజకీయాలు ఏ ఇవాళ మొన్న జరిగినటువంటి ఎన్నికలు చూసినా మున్సిపాలిటీలు కార్పొరేషన్ ఎన్నికల్లో చూసినా లేకపోతే ఈ రోజు జరుగుతున్నటువంటి మండల జిల్లా పరిషత్ ఎన్నికలకు సంబంధించి చూసిన చిన్న ఎన్నికలు ఈ ఎన్నికలతో రాష్ట్ర భవిష్యత్తు మారిపోదు ఈ ఎన్నికలతోనే పార్టీలు మనుగడ ఆధారపడినటువంటి పరిస్థితులు కూడా లేదే అయినా కూడా ఎందుకు ఇంత తాపత్రపడతా ఉన్నారు అడ్డదారిన అధికారాన్ని తీసుకోవాలి ఎందుకు మీరు భావిస్తా ఉన్నారని చెప్పిన ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా మీరు చెప్పినటువంటి మాట రాజీనామాలు చేసే రావాలని మీరు మాట్లాడినటువంటి మాటలు అన్ని కులాలు మతాలు జాతుల వారు జీవించే సమైక్య దేశం భారతదేశమని మాజీ కేంద్ర మంత్రి చిందమ్మోహన్ తెలిపారు అయితే మతాల మధ్య జరిగిన హత్య పాస్టర్ ప్రవీణ్ హత్యని ఆయన పెల్లడించారు రాజమండ్రిలో పరిస్థితి అదుపు తప్పితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు గుంటూరులో చింతమ్మోహన్ మీడతో మాట్లాడారు ఒక జడ్జి ఇంటిలో ఐదు వందల కోట్ల రూపాయలు దొరకటం కేంద్ర ప్రభుత్వ వైఫల్యమేనని చెప్పారు ఆ డబ్బు మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిదేనని తెలిపారు అదే విధంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు కర్ణాటక తరహాలో ప్రభుత్వ కాంట్రాక్టు పనుల్లో ఎస్సీ ఎస్టీల పదిహేను శాతం ఇవ్వాలని సూచించారు భారతదేశం అన్ని కులాలు అన్ని మతాలు అన్ని ప్రాంతాలు అన్ని భాషలు కలిగినటువంటి సమైక్యమైనటువంటి దేశం భారతదేశం నిన్న రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ హత్య ఇది రాజకీయ హత్య మతాల మధ్య జరిగినటువంటి చిచ్చు దీన్ని నేను ఖండిస్తున్నాను నిన్న రాజమండ్రిలో ఆ అంటే ఎగిరిపోయే పరిస్థితి నిన్న రాజమండ్రి నాకు తెలియపావచ్చు ఇక్కడ నేను గమనిస్తూ వచ్చాను అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎవరైనా చిన్న ఇంత మాత్రం రెచ్చగొట్టి ఉంటే కూడా రాజమండ్రి రాజమండ్రి లాగా ఉండేది కాదు ఈ రోజు రాష్ట్రం కూడా రావణ కాష్టం అయిపోయి ఉండేది మౌనంగా ఉన్నాం మతాల మధ్య చిచ్చు ఈ మధ్య అసెంబ్లీలో వర్గీకరణ పైన బిల్లు పెట్టి మాలా మాదిగల మధ్య చిచ్చు కులాల చిచ్చు ఒక జడ్జి గారింట్లో ఐదు వందల కోట్ల రూపాయల డబ్బు దొరికింది ఐదు వందల కోట్ల రూపాయల డబ్బు ఒక జడ్జి గారి ఇంట్లో దొరికింది వర్బానే ఇంట్లో దొరికింది నేను చెప్తున్నాను ఇది కేంద్ర ప్రభుత్వ వైఫల్యం ఒక జడ్జి గారి ఇంటికి పోవాలంటే మంచినీళ్లు బాటిల్ ఎత్తుకొని పోవాలన్నా కూడా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డులు చెక్ చేస్తారు ఎవరినైనా కూడా మరి అవినీతిని గురించి మా మా ప్రాంతం నుంచి నాయకుడు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు పోలవరంకి వెళ్ళారు కాపర్ డ్యామ్ చూసేదానికి మరి డయాఫ్రమ్ వాల్ చూసేదానికి వెళ్ళారు పోలవరం పైన ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు మనందరికీ తెలిసిందే దేశ ప్రధాన మంత్రి పోలవరం అనేది ఒక ఏటీఎం లాగా తయారైందని ఆయనే అంటే దానిపైన విచారణ ఎందుకు వేయలేకపోతున్నారు ఏమొక ఏసీబీ ఎంక్వైరీ అయ్యి వేల కోట్ల రూపాయలు తిన్నారు అని అంటున్నారు అందరూ పాలిటీషియన్లకి ఇది ఒక వరం అన్నారు నేను అడుగుతున్నాను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని వినయంతో అడుగుతున్నాను దీనిపైన ఒక ఏసీబీ ఎంక్వైరీ నీ చేతుల్లో ఉంది పాప రమేష్ హాస్పిటల్ జరిగింది చెకూరు సుష్మ అనే రోగికి బ్రెయిన్ జట్ అవటంతో ఆమె అవివాలను అవసరమైన వారికి అందించి ప్రాణదానం చేశారు ఈ విషయంపై మంత్రి నారా లోకేష్ స్పందించి ప్రత్యేకంగా హెలికాప్టర్ ఏర్పాటు చేశారు ద్వారా అవివాలను గన్నవరం విమానాశ్రయానికి తరలించారు అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో తిరుపతి ఆసుపత్రిలోని అవసరమైన వారికి అవివాలను అమర్చారు ఈ సందర్భంగా మంత్రి లోకేష్ కి ఆస్టర్ రమేష్ హాస్పిటల్ డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ రాయపాటి మమత డాక్టర్ కార్తీక్ డాక్టర్ సాయి కుమార్ డాక్టర్ శిల్పా ధన్యవాదాలు తెలిపారు అవయవధానం ప్రత్యేకత గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పారు బ్రెయిన్ డెడ్ అయిన వెంటనే అవయవాధానం చేయడం ద్వారా అనేక మందికి మరొక జన్మనివ్వొచ్చని సూచించారు ఇంకొక ఏడెనిమిది మందిని బతికిస్తున్నారు కాబట్టి రెండోది బిగ్ థ్యాంక్స్ గవర్నమెంట్ కండి ఎందుకంటే రాత్రి ఎప్పుడైతే డిక్లరేషన్ అయిందో నారా లోకేష్ గారికి ఒక మెసేజ్ త్రూ ఇన్ఫామ్ చేస్తే ఏ మినిస్టర్ కూడా నాకు తెలిసి నెక్స్ట్ పదిహేను నిమిషాల్లో రెస్పాండ్ అయ్యి దానికి అవసరమైన అన్నీ ఏర్పాటు చేసి ఇప్పుడు తెలుసుకున్న విషయం ఏంటంటే ఆయన సొంత ఖర్చుతో ఫ్లైట్ ఇస్తున్నారు అనేది ఐఎమ్ షూర్ ఇంకొక గవర్నమెంట్లో కానీ ఇంకొక పర్సన్ కానీ ఇలాంటివి చేయరు చేయవలసిన అవసరం కూడా లేదు అంత హడావిడిగా వేరే వాళ్ళకి కానీ ఆయన చేశారు అండ్ గవర్నమెంట్ కూడా ఈ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ని చాలా సీరియస్గా తీసుకుందండి ఎందుకంటే ఒక్క పర్సన్ చనిపోతూ ఒక ఏడు ఎనిమిది మందిని బతికించగలుగుతున్నారు అంటే అది ఎంత మంచి విషయమో సో వాళ్ళు జియో నెంబర్ నైంటీ ఫైవ్ కూడా పాస్ చేశారు ఎవరెవరైతే దాన్ని ఇలా అవధివ దానం చేశారో వాళ్ళకి ఏదర్ కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ కానీ ఆర్డిఓ కానీ ఆల్ ఆనర్స్తో వాళ్ళ క్రిమేషన్ అది చేసేట్టు అని చెప్పి ఆ జివో కూడా పాస్ చేశారు అదే కాదు మనం అవి వాళ్ళు షిఫ్ట్ చేసే టైంకి కూడా గ్రీన్ కారిడార్ ప్రొవైడ్ చేయటం కానీ అలాంటివి చేయటంలో కూడా గవర్నమెంట్ చాలా ముందుకు అంత హెల్ప్ చేస్తున్నారు అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పెద్ద హాస్పిటల్స్లో కార్పొరేట్ హాస్పిటల్స్లో ఏదైతే ట్రాన్స్ప్లాంట్ చేస్తున్న సిమిలర్గా ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రాము గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా చేయాలి అందరికీ రీచ్లో ఉండాలి అనే ప్రయత్నంలో కూడా గవర్నమెంట్ ఉందండి ఇప్పుడు సరే ప్రస్తుతానికి మనం మన హాస్పిటల్లో కేసు విషయానికి వస్తే యంగ్ లేడీ ఏ కోమార్బిడిటీసు లేవు నలభై ఏళ్ళ నలభై ఏడు ఏళ్ల వయసు ఉన్నవాడే సుష్మానావాడే గత పదిహేను రోజులుగా కొంచెం తలనొప్పి వస్తుంది యూజువల్గా ఎవరైనా ఏదో చిన్న తలనొప్పి టెన్షన్ హెడేక్ కానీ అనుకుంటాము అండ్ లాస్ట్ లాస్ట్ టూ డేస్లో కొంచెం వామిటింగ్స్ అయ్యాయి సో మన హాస్పిటల్కి వచ్చేసరికి ఆల్రెడీ తలలో బ్లీడింగ్ అయిపోయి వచ్చారు అవయవాల్ని కేటాయిస్తారండి ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకి మనకేమైందంటే నిన్న రాత్రి తిరుపతికి మనకు ఓన్లీ ఒక ఫ్లైట్ ఉందండి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి కానీ ఆ టైంకి మనం ఈ అవయవాన్ని అందించలేము సో చేయాలంటే మళ్ళీ ఇంకా కుదరదు తిరుపతి గవర్నమెంట్ హాస్పిటల్లో పద్మావతి హాస్పిటల్లో చేయాలంటే ఓన్లీ ఆప్షన్ ఏంటంటే స్పెషల్ ఫ్లైట్ పెట్టుకోవాలి కానీ అక్కడ ఆ పేషెంట్ అంత స్తోమత లేదండి వాళ్ళు వైట్ కార్డ్ హోల్డర్స్ వాళ్ళు కట్టుకోలేని ఇది ఉచితంగా గవర్నమెంట్ వాళ్ళకి ట్రాన్స్ప్లాంట్ చేస్తుంది సో మాకు ఇంకా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో లోకేష్ గారికి మెసేజ్ పెట్టడం జరిగిందండి పెట్టిన పది నిమిషాల్లో వాళ్ళ ఓఎస్డి గారి దగ్గర నుంచి మాకు కాల్ వచ్చింది ఏం చేయాలి అనేది మొత్తం నలభై ఐదు నిమిషాల్లో ఫ్లైట్ అనేది అరేంజ్మెంట్ అయిపోయిందండి టోటల్ టైమింగ్స్ అండ్ ఎవ్రీథింగ్ గాట్ సార్టెడ్ అవుట్ అప్పుడు జీవన్ దానికి హాస్పిటల్ వాళ్ళు ఒక డాక్టర్ గారు ఓకే మేము రెడీగా ఉన్నాం చేయడానికి అని చెప్పింది ఆ విధంగా ఆ అవయవం అనేది మన ఆంధ్రాలో గుంటూరు కిమ్స్ సిక్రా హాస్పిటల్లో అరుతైన ఆపరేషన్ జరిగింది అధునాతన న్యూరో వాస్కులర్ విభాగం సంక్లిష్టమైన స్ట్రోక్ కేస్ ని విజయవంతంగా నిర్వహించారు డెబ్బై ఆరు సంవత్సరాల వ్యక్తి స్ట్రోక్ కి చికిత్స తీసుకుంటున్నప్పటికీ కుడివైపు శరీర భాగం తరచూ బలహీనతకి గురి కావడంతో పాటు ఇబ్బందికి గురవుతున్నారు దీంతో కిమ్స్ సిక్రా హాస్పిటల్ న్యూరాలజిస్టు డాక్టర్ ప్రదీప్ కుమార్ రెడ్డి నేతృత్వంలో పరీక్షలు నిర్వహించి మెదడుకి రక్తాన్ని సరఫరా చేసే కరోటెడ్ కొవ్వు కొలెస్ట్రాల్ మరియు ఇతర పదార్థాలు న్యూరో సర్జన్ డాక్టర్ లక్ష్మణ్ రావు నేతృత్వంలో బ్రెయిన్ ఆంజియోగ్రామ్ నిర్వహించి మెదడులు రక్తనాళం కూడా బలహీనపడి ఉబ్బినట్లు బుడగల లాంటి పరిస్థితి ఉన్నట్లు గుర్తించారు దీంతో రోగికి చికిత్స అందించడం క్లిష్టతరంగా మారింది డ్యూల్ ప్లేట్లెట్ థెరపీనా ఉపయోగించి రోగికి చికిత్స అందించాలని నిర్ణయించారు ఈ పద్దతిలో ప్రమాణాలు మరియు ప్రయోజనాలు క్షుణ్ణంగా అంచనా వేసిన తర్వాత న్యూరో ఇంటర్వెన్షనల్ స్పెషలిస్ట్ డాక్టర్ వివేక్ ఏకకాలంలో కరోటెడ్ ఆర్ట్ స్టెంటింగ్ మరియు అన్యురిజం కాయిలింగ్ విధానాన్ని నిర్వహించారు ఈ ఆపరేషన్ వివరాలు సిఓఓ సుధాకర్ జాదవ్ తెలిపారు ఈ సమావేశంలో ఎమర్జెన్సీ మెడిసిన్ రాజశేఖర్ మాలెంపాటి తదితరులు పాల్గొన్నారు హలో ఎవరివన్ ఈరోజు ఈ ప్రసీడ్ మెయిన్ గా పెట్టడానికి కారణం ఏంటంటే కిమ్ శిఖర హాస్పిటల్స్ లో టూ డేస్ బ్యాక్ ఒక రేర్ ఇంటర్వెన్షనల్ ప్రొసీజర్ చేయడం జరిగింది యాక్చువల్గా రేర్ అని చెప్పడం కన్నా ఇప్పుడున్న లేటెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ లో పక్షవాతానికి సంబంధించి ఏ రకమైన ఆప్షన్స్ అవైలబుల్గా గా ఉన్నాయి అని ప్రతి ఒక్కరికి తెలియటం ఇంపార్టెంట్ అందుకోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టాను అదేంటంటే ఇంక ఇది ఈ ప్రొసీజర్ ప్రపంచంలో ఎక్కడా జరగలేదు ఏమీ కాదు ఇది మేమే చేసాం అనే రకంగా కాకుండా ఇట్ ఈస్ మెయిన్లీ టు క్రియేట్ అవేర్నెస్ ఇన్ ద పబ్లిక్ అవేర్నెస్ ఎందుకు క్రియేట్ చేయాలి పబ్లిక్లో అంటే పక్షవాతం అనగానే చాలామంది ఏముందిలే ఏముంది ఇంకా జీవితాంతం వీడి లైఫ్ ఇంతే లేదు వీడు ఇంకా రికవర్ అవ్వడు వీడి జీవితాంతం బెడ్లోనే ఉంటాడు దీనికి ట్రీట్మెంట్ ఉండదు మందు ఉండదు అక్కడికి ఎక్కడికో నంద్యాల అలా తీసుకెళ్లారంటారు అక్కడెక్కడో నాటు మందులు ఇస్తున్నారంటారు ఇలా ఇలా చెప్పి చాలా మంది మిస్గైడ్ అయిపోయి ప్రాపర్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోకుండా జీవితాలు నాశనమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు యాక్చువల్గా ఇప్పుడు అంటే డాక్టర్స్ చాలా మంది ఇనిషియేటివ్ తీసుకోవటము ఎన్నో అడ్వాన్సెస్ గురించి టీవీలలో చూపించటము పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ లో ఇలాంటి ప్రొసీజర్స్ అవుతున్నాయని చెప్పడంతో అవేర్నెస్ పెరిగి పబ్లిక్ పక్షవాతం రాగానే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి రీచ్ అవ్వాలి అనే కాన్సెప్ట్ వరకు వచ్చారు ఐఎమ్ సో హ్యాపీ దట్ నేను ఫైవ్ ఇయర్స్ ముందు ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ చూస్తున్నాను పేషెంట్ ఎమర్జెన్సీకి రాగానే సరే అది నాలుగు గంటల్లో ఇంజెక్షన్ ఇస్తారంట కదా అదేంటి ఇంకా ఇవ్వలేదు మాకు అంటారు అలా విన్నప్పుడు నాకు ఆనందం అనిపిస్తుంది ఎందుకంటే ఆఫ్ ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది కరెక్ట్ మనం రీచ్ మా స్ట్రోక్ క్లినిక్ లో మా యూనిట్ లో ఏంటంటే ఇంపార్టెంట్ టూ త్రీ పాయింట్స్ ఫస్ట్ దర్ ఇస్ ద ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ రైట్ ఫ్రమ్ ఇయర్ లో మా సార్ ఉన్నారు డాక్టర్ రాజశేఖర్ సార్ అక్కడ నుంచి దెన్ వీఆర్ స్పెషలిస్ట్ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి విత్ సారీ ప్రదీప్ డాక్టర్ ప్రదీప్ రెడీ విత్ అస్ సో ఇక్కడ ఏంటంటే డెసిషన్ మేకింగ్ అండ్ ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ ఇట్ ఈస్ నాట్ ఓన్లీ విత్ ద డాక్టర్ బట్ ఆల్సో విత్ అవర్ నర్సస్ అండ్ పోస్ట్ న్యూరో రిహ్యాప్ టీమ్ అనమాట సో దిస్ ఆల్ గుట్ టుగెదర్ మేక్స్ అ వండర్ఫుల్ టీమ్ ఆజ్ అ స్ట్రోక్ యూనిట్ అండ్ ఇన్ దిస్ పర్టిక్యులర్ కేస్ ఐ థింక్ డెసిషన్ మేకింగ్ వాజ్ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ ఆస్ సార్ రైట్లీ టోల్డ్ ప్రదీప్ సార్ రైట్లీ టోల్డ్ డెసిషన్ ఆఫ్ వెదర్ వెదర్ ఇట్స్ ఇట్స్ అ అ హ్యూమరేజ్ ఆర్ బ్లాక్ అది ఐడెంటిఫై అండ్ గివింగ్ ద కరెక్ట్ ట్రీట్మెంట్ ఇన్ ఇస్ వాట్ మేక్స్ యూనిట్ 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 సపరేట్ మా నాన్నగారు మా నాన్నగారు అనంతపురంలో ఉన్నా స్ట్రోక్ వచ్చింది ఆ తర్వాత అక్కడ డాక్టర్స్ ఇక్కడ మంచిగా జరుగుతుంది ట్రీట్మెంట్ మంచిగా జరుగుతుంది వాళ్ళు సహాయం చేశారు ఇక్కడికి వచ్చినాక అంత ట్రీట్మెంట్ అంత మంచిగా జరిగింది డాక్టర్ సంతం మాకు చాలా అన్ని విధాలుగా ఎక్స్ప్లెయిన్ చేశారు చాలా బాగా మాకు అది బాగా నచ్చింది అందరం నుంచి గుంటూరు ప్రాడపేట నాలుగులో అయినందుకు కళ్యాణి జ్యువెలరీ నూతనంగా ప్రారంభించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పచ్చిమి ఎమ్ల్యే మాధవి పాల్గొని ప్రారంభించారు ఈ సందర్భంగా చిన్నారుల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరిని ఆకట్టుకునేలా అన్ని రకాల డిజైన్స్ కళ్యాణి జ్యువెలరీస్ లో లభిస్తాయని సంస్థ ప్రతినిధులు తెలిపారు కార్యక్రమంలో కుటుంబ సభ్యులు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు அது <laughs> <laughs> నమస్కారం అండి ఈరోజు బ్రాడీపేట ఫోర్త్ లైన్ లో కళ్యాణి జ్యువెల్స్ జ్యువెలర్స్ ని ఓపెన్ చేసుకోవడం జరిగింది జితేంద్ర గారికి శుభాకాంక్షలు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఇదే ప్లేస్ లో దాదాపుగా రెండు వేల మంది పర్మనెంట్ కస్టమర్స్ తో వర్ధిల్తూ ఉన్నారు ఆయన శుభాకాంక్షలు చాలా చక్కటి డిజైన్స్ తో ఇటు డైమండ్ అదే విధంగా గోల్డ్ జ్యువెలరీ కాంటెంపరీ జ్యువెలరీ డిజైన్స్ తో చాలా చక్కగా ఈ రోజు అన్ని కూడా ఉన్నాయి అండ్ ఈ రోజు ఉన్న కాంపిటీషన్ లో మంచి కలెక్షన్ తో ముందుకు వెళ్ళడం అనేది నిజంగా చాలా మంచి విషయము సో ఆయనకి ఆయన టీమ్ మెంబర్స్ అందరికి ఎవరైనా పార్ట్నర్స్ ఉంటే కూడా వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను మరిన్ని మరింత మంది కస్టమర్స్ అవ్వాలి మీకు మీ టీమ్ లో జాయిన్ అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను గుంటూరు అంటేనే గుంటూరు ప్రజలు అంటేనే ఇటు వస్త్రాలకి అటు ఆవరణాలకి చాలా అత్యంత ఆసక్తి చూపిస్తా ఉంటారు ఇంతటి చక్కటి కలెక్షన్స్ తో మీరు ముందుకొస్తున్నప్పుడు అందరూ ప్రజలందరికీ నమస్కారం ముఖ్యంగా మేడం గారికి విషస్ నమస్కారము మా ఇన్విటేషన్ స్వీకరించి ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు ముప్పై ఆరు సంవత్సరాలుగా మా ఫాదర్ స్టార్ట్ చేసి ఇదే ఫీల్డ్ లో ఉంది ఇప్పుడు స్పెషల్గా డైమండ్ ఫ్లోర్ ఒకటి స్టార్ట్ చేసి దాన్ని ఇంకా లేటెస్ట్ గా డిజైన్స్ అన్ని చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము ఈ దీనికోసం చాలా ఆఫర్స్ కూడా మేము రన్ చేస్తున్నాము గుంటూరు ప్రజలు ఒక్కసారి వచ్చి మా డిజైన్స్ చూసి మిమ్మల్ని ఆశీర్దించాల్సిందిగా కొడుతుంది